శివుడి అత్యంత శక్తివంతమైన అవతారాలు ఏమిటో మీకు తెలుసా? పురాణాలలో పేర్కొన్నవి ప్రధానంగా వీరభద్ర అవతారం. శివుడి అవతారాలలో అత్యంత ఉగ్రమైన వినాశకరమైన రూపంగా వీరభద్రుడు పరిగణించబడతాడు. దక్షుడు నిర్వహించిన యజ్ఞంలో శివుడి భార్య అయిన సతీదేవి ఆత్మహత్య చేసుకున్నప్పుడు శివుడికి కలిగిన తీవ్రమైన కోపం, దుఃఖం నుండి ఈ అవతారం ఉద్భవించింది. శివుడు తన జటాజూటం నుండి ఒక జటను నేలకేసి కొట్టగా దాని నుంచి వీరభద్రుడు జన్మిస్తాడు. వీరభద్రుడు భయంకరమైన ఆయుధాలు ధరించి దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తలను నరికివేశాడు. ఇది శివుడి ప్రళయశక్తిని సూచిస్తుంది. తరువాతది kalabhairava avatar. కాలభైరవుడు శివుడి యొక్క మరొక ఉగ్రస్వరూపం. బ్రహ్మదేవుడు విష్ణువుల మధ్య ఆధిపత్య పోరాటం జరిగినప్పుడు బ్రహ్మ యొక్క అహంకారాన్ని అణిచివేయడానికి శివుడు కాలభైరవుడుగా అవతరించాడు. ఈ రూపంలో శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికి అహంకారాన్ని నాశనం చేశాడు. కాలభైరవుడు అన్ని శక్తిపీఠాలకు కాపలాదారుడుగా మరియు క్షేత్రపాలకుడుగా కూడా వ్యవహరిస్తూ ఉంటాడు. తరువాతది శరభావతారం. శివుడు విష్ణువు యొక్క నరసింహావతారం నుండి ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి పక్షి మరియు మృగం కలయికతో ఈ భయంకరమైన రూపాన్ని ధరించినట్లుగా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. తరువాతది రుద్రావతారం. ఈ అవతారం కూడా అత్యంత శక్తివంతమైనది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.